మన భారతదేశ ప్రజానికానికి, నాయకులకు, ఎందరో మహానుభావులకు, త్యాగమూర్తులకు ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే నాయకులకు, ఇతర నాయకులకు, అలాగే మన ఆంధ్ర రాష్ట్ర, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన సీనియర్ నాయకుడు, ఎమ్మెల్సీ అయినటువంటి మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారికి, వారి కుమార్తె నూతన ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడినటువంటి వారి కుమార్తె యనమల దివ్య గారికి నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ముఖ్యంగా మన కోటనందూరు గ్రామ ప్రజలకి, కోటనందూరు మండల నాయకులకి, కోటనందూరు గ్రామ నాయకులకి, మొత్తం అందరికీ కూడా, ప్రజానికానికి, అధికారులకు, అనధికారులకు, అలాగే ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, మొత్తం అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన పూర్వీకులు మరియు ఎందరో త్యాగమూర్తుల త్యాగ ఫలితంగా ఏర్పడినటువంటి మనకి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు. దానిని మంచికి ఉపయోగించాలని, మంచిగా మనం డెవలప్ పడాలని, మంచి జరగాలని, ఎక్కడా కూడా అనధికారికంగా తప్పులు జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను.